Telangana సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి సండే మార్కెట్లోని ఆయన విగ్రహానికి మాజీ ఎంపీటీసీ లాడె మల్లేశం తన అనుచరులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా లాడె మల్లేశం మాట్లాడుతూ, నిజాం పాలనలో భూస్వాములు, జాగీర్దారులు రైతులను తీవ్రంగా పీడించేవారని, విస్నూర్ దేశ్ముఖ్ రాంచంద్రారెడ్డి వంటి భూస్వాములు ప్రజలపై అనేక అన్యాయాలు చేసేవారని, వారి అన్యాయాలకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య నిలిచారని అన్నారు. 1946 జూలై 4న కడవెండి గ్రామంలో భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శనలో భూస్వాముల అనుచరులు జరిపిన కాల్పుల్లో దొడ్డి కొమరయ్య వీరమరణం పొందారని చెప్పారు. ఆయన మరణం telangana సాయుధ రైతాంగ పోరాటానికి ప్రేరణగా నిలిచిందని మల్లేశం చెప్పుకొచ్చారు. రైతాంగాన్ని చైతన్యపరిచి వారికి వెన్నుదన్నుగా నిలిచిన మహానీయుడు దొడ్డి కొమురయ్య స్ఫూర్తి నేటి యువతకు ఆదర్శం కావాలని మాజీ ఎంపీటీసీ లాడె మల్లేశం అన్నారు.
సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు sangareddy పట్టణంలో గల 10వ వార్డులో సండే మార్కెట్లో ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ యోధుడు చేసినటువంటి సేవలు ఈ రోజు వరకు కూడా మరవలేని, రైతాంగానికి కానీ వెనుకబడిన తరగతులకు కానీ ఆయన చేసిన సేవలు ఏ రోజుకి ఈ రోజు కూడా గుర్తుండిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఆ మహనీయుడికి నివాళులు అర్పించడం ఒక ఆనందదాయక. సాయుధ పోరాట ఉద్యమంలో పాల్గొని రైతాంగానికి కానీ పేదవాళ్ళకు కానీ బీసీ వర్గాలకు కానీ చేసిన సేవలు చాలా ఉన్నాయి. వాళ్ళ గురించి కూడా ఆ వెనుకబడిన తరగతి కులాల గురించి కూడా పోరాడిన యోధుడు అతనే. కాబట్టి ఆ మహనీయుడిని ఈరోజు జయంతి సందర్భంగా తలుచుకోవడం ఆనందిస్తూ.